Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే స్పెషల్ అనమాట. స్పెషల్ ఏంటంటే చూడండి, చెల్లెలు వచ్చింది ఇంటికి, నడి చెల్లెలు వచ్చింది. రాఖీ పండుగ స్పెషల్ అనమాట. ఈరోజు రాఖీ ఆడించుకున్న వీడియో తీద్దామని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే మా అక్క వస్తుంది అనుకున్నా, మా అక్క రాలేదు. తర్వాత ఇంకా మా చెల్లెలు కూడా వస్తాను కదా, కాస్త లేట్ అవుతా అని చెప్పింది. మా నడి చెల్లెలు వచ్చింది ఇప్పటికాడికి. మా చెల్లెల దగ్గర రాఖీ ఆడించుకున్నా. ఫస్ట్ ఎవరు కడితే వాళ్ళైతే వీడియో తీయలేదు కదా, అందుకని చెప్పేసి మా నడి చెల్లెలది. తర్వాత ఇంకా గణేష్కి కూడా వాళ్ళ అక్క ఇంకా రాఖీ కట్టలేదు అనమాట. మేమిద్దరం ఒకటి అంటే మా చెల్లెలు నాకు కట్టేటప్పుడు వాళ్ళ అక్క కూడా కడతా అని చెప్పేసి అయిపోయింది. ఇప్పటికాడికి అందరు రెడీగా ఉన్నారు. శైలు శైలు లేవు, అంతా రెడీ అయిపోయి. ఇంకా మా శైలు చూడండి ఇలా కొత్తగా రెడీ అయింది, చూపిస్తా. అయినా కూర్చున్నాం. ఏ దుప్పటేస్తావా? దుప్పటేస్తావా? మీ తమ్మునికి మెత్తగా ఉండాలనా? కానీ ఇక ఏడేస్తావు, అది మర్యాద అనమాట. దుప్పటేస్తుంది. దుప్పటేస్తే దుప్పటి, లేదంటే కదా పీటలు వేస్తారు ఊళ్ళల్లో.
ఎరకంటే
పీటలు లేవు, మనం ఏం చేయాలి?
ఇప్పుడు పీటలు లేవు కాబట్టి ప్రస్తుతానికి దుప్పటేస్తుంది. మంచిగా
ఇక్కడ నాకన్నా
గోడానికి కదా మంచిగా కింద అట్లా కొంచెం హైట్ వేస్తే కొంచెం విలువ ఇచ్చినట్టు అనమాట. అందుకని ఆమె తమ్మునికి ఆమె ఇస్తుంది, నాకు మా చెల్లెలు ఇస్తుంది అనమాట. ఇక అని అంత హైట్ అయ్యే అట్లా ఇప్పటిలాగానే పొడుగానే అట్లా కాదే. ఆహా ఓకే. అబ్బో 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 అబ్బో, యవ్వ తెలివితేటలు. ఓకేనా? అటు వేసి అదే వేసి అవతలకి వేసి ఏం కాదు. ఇంకా దా, ఇంకా ఏమేమి తీసుకొచ్చినవే మీ తమ్మునికి? శైల
ఏ అన్నీ
ఏం తీసుకొచ్చినవే?
ఇంటి దాకి ఇంటి దాకా తీసుకొచ్చింది.
ఎండి రాగి మెరుస్తుంది నీ రాగి నిజంగా.
బంగారు
స్వీట్స్ కూడా తెచ్చింది. ఓకే పార్వతి,
ఆయన అతను రెడీ చేసి పెట్టే.
పార్వతి దాయిగా చేతురా, అవి కానీ అవి కూడా రెడీ చేతురా ఒకేసారి కాదు.
నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తాను.
అన్నీ ఒక ప్లేట్లో పెట్టాను. ఇప్పుడు నీళ్ళకి పెట్టేసి మళ్ళీ ఆడుకో ఆడిపుతావు శైలు. పెడతావా? పెట్టయితాను.
ఇది కట్టినాక పెడితే అయిపోతుంది బాబా.
ఆహా ఓకే ఓకే. అయితే ఫస్ట్ మీ తమ్మునికి కడతావా? సరే కట్టండి, కట్టు. ఇంకా వీడియో చేస్తా. కూసా.
తెచ్చుకున్నా కూర్చుందిరమ్మా.
నువ్వు కూర్చుందిరా పక్కన.
అక్క తమ్ముని అనుబంధం.
కూర్చోపో కూర్చోపో.
పండు స్వీట్ తినిపోరా. వచ్చే సంవత్సరానికి ఎవరికి ఇవ్వదు స్వీట్లు, నువ్వే మిగేసేయాలి మొత్తం.
ఇక్కడ దా కూర్చో.
చిన్న తల్లి మా పండుగని చూడ, మా పండుగని చూపించలేగా.
నీకేది కావాలి చెప్పదా?
చిన్న తల్లి ఒకసారి చూడరా.
ఏది కావాలి? రైస్ స్వీట్ కావాలా? అంటే
ఆగు ఆగు, రాఖీ కట్టక దిద్దు గారి. అత్తమ్మ అయితే కూర్చోబెట్టింది, బొట్లు పెడుతుంది ఇప్పుడు. బొట్లు పెట్టేసి ఇంకా అక్షింతలు కూడానా? కట్టిన తర్వాతనా శైలు? కట్ట ముందుకేనా?
ఏ వద్దా అమ్మ వేసుకున్నా.
నేను పోయినా సరే వేసినాను.
ఏంగా చేస్తే మంచిదే, ఏమైతే ఆశీర్వదించినట్టు.
ఇంకా హారతి పట్టాలన్నా.
పైసలు ఇయ్యము ఎట్లయినా.
ఒకటి కట్టొచ్చా? రెండు కట్టు. నీకు జంట కట్టునా?
చిన్న వేసుకోవటం అయిపోతుంది.
పత్తి ఒకటి కడితే ఇంకా శైలు. సరే కట్టు. చిన్న తల్లి, చిన్న తల్లి, ఇప్పుడు నీకు అన్నలు ఎవరు ఉన్నారా ఇక్కడ?
రాకిరా. కొత్త పేరు పోతేనే అన్నాలు, కొత్త పేరు పోతేనే
కొత్త పెళ్ళి పోవాలి లేకపోతే పాలకాలు పోవాలి.
అన్నీ తీయకు అమ్మా.
ఇప్పుడు ఇది కడుతుంది తమ్మునికి గౌరవం. నీవు ఒకటి బ్లాక్ తీసుకో, తమ్ముని కట్టనీకి నీవు ఒకటేసారి ఆడుకున్నాక యోగి అడుగుదాం.
అది కావాలంటానికి ఇంకా అది కట్టదు పట్టానికి నచ్చింది కట్టించుకోను.
రక్షాబంధన్ బాందియా.
ఇది దూరం కట్టించుకోరా
అవునా?
వద్దా?
ఓ వంగి లేవకే.
సరే పట్టి, ఇది యోగి అని కడుతుంది.
పిన్ను పిన్ను ఉంటుంది చూడు, పిన్నుది
ఇక్కడ ఇంకోటి
నా నేను కడతా.
ఇక్కడి ఓపెన్ చేసి పెడతా ఒకటి, ఇక్కడ ఇది పెడతా, అది ఓపెన్ చేసుకో.
నేను నేను ఓపెన్ చేస్తా.
పిన్నులు. ఓకే లాగేసాయి. పిన్నులు ఉంటే రాదు చూడు.
అది పోతుంది.
బిందీదంతా కడతావా తమ్మునికి?
ఓకే ఇంకోటి
రెండు ఎందుకు?
రెండు
పట్టి పువ్వు అది కట్టమా?
ఇది చాలులే.
స్ట్రాంగ్ ఉండాలంట నీకు, నీకు చాలా స్ట్రాంగ్ ఉండాలంట.
ఎంత వచ్చినా ఎందుకు?
ఇది ఏమొద్దులే ఇంకా.
ఏయ్ కడుతున్నప్పుడు వద్దనకూడదు. అదే ఒకవేళ ఎండిదైతే
ఎండ అయితే వద్దంటావా? తెల్లగా ఉందని.
తెల్లగా ఉంది మన వద్దే వద్దు ఎండుదైనా ఎండుదా తాను మెస్తదిగా.
ఎందుకు వేరు అంటే దాంట్లో రాళ్ళు వజ్రాలు పెట్టిండ్రబ్బా. మా చిన్న తల్లి చూడు ఎట్లా చూస్తుంది ఏమనకుండా.
ఓ మెప్పిరా.
నేను కట్టేటప్పుడు.
సపర్లు సపర్లు బొట్టు పెట్టాము తమ్మునికి.
ఫస్ట్
సేవ్ చేసినావా?
దుష్మి ఎదునా మీరు ఎదునా
ఏయ్ నువ్వు వేయి పీఠముడి.
మళ్ళీ రాకుండా
దుస్ముడే.
చాలే, ఏం కాదు ఇంకా
వస్తుంది.
అరే
ఏం కాదు పటమ్మా.
కొంచెం కొంచెం అంత వద్దు మాకు.
పేపర్ పేపర్ తీసి పెట్టు, పేపర్ లే పేపర్ అట్లే పెట్టేవు కదా.
ఒకసారి పెట్టాలా? ఒకటి ఒకటి పెట్టాలా?
ఏం కాదు, కొంచెం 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 నోరు తీపి అయితే చాలు.
సరే.
నోట్లో పెట్టాలి నువ్వు, శైలో పెడతా అవే నువ్వు. శైలో మీ తమ్మునికి తొందర పెళ్ళి కానీ ఆశీర్వదించే. ఓ బూ బూ స్వాహా. అయిపోయి ఇక
మీరు కూర్చో.
లేరా పండుగ లేరా?
ఇంక అంతేనా? ఇంకేం పెట్టేది చేసేది ఏం లేదా ఇంకా?
ఇంకేంది?
ఇంకేంది?
ఏం లేదు.
అరే ఏం లేదా తర్వాత అయితే?
తర్వాత
సర్లే అయితే వీడియో వీడియోలో పెడతారేమో అందరికి చూపిస్తాం అనుకుంటే.
తర్వాత అవునా?
ఏం పెడతారు? అరే అమ్మో నోట్లో పెట్టింది ఇక తీయగా ఇక పడితే.
స్వీట్ అంట. పెడతారా? నేను పెడతా, ఇక్కడ ఉంది పెడతా, ఇక్కడికి.
ఆ బిడ్డ చూడు, ఒక చూడు చిన్న తల్లి, ఎప్పుడే స్వీట్ తింటావారా నువ్వు? అమ్మా మా పండుగ చూడండి ఎంత మంచిగా అయింది, రెడీ అయిందో ఈరోజు. పూలు పెద్ద పూలు పెట్టుకున్నది. చిట్టి తల్లి, ఓ చిట్టి తల్లి, పూలు పెట్టుకున్నావారా నువ్వు?
రాకి అంటే నేను అదే
ఇదే కదా బా మా చెల్లెలు నాకు అస్సలైన రాగి తీసుకొచ్చింది చూడండి. ఇటువంటి రాఖీలు కట్టుకోవాలి అందరూ. ఓకే ఇప్పుడు మాది స్టార్ట్. మా పండుగని కూడా పెట్టమ్మా.
ఏడబెట్టినావు?
మా పండుగానికి
అభి జరుగురే.
బొట్టు పెట్టామా పండుగానికి?
అవును.
అవి పెడతా నీకు పెడుతుంది ఆమె. అవి ఎట్లా కూర్చున్నది చూడు బిడ్డ. అంటే చూసినావా ఎంత మంచిగా కూర్చున్నది. చిన్న తల్లి,
అది కూడా
సిగ్గుపడుతుంది సిగ్గుపడుతుంది.
చిన్న తల్లి అత్తమ్మరా బావ తొగ్గి తొగ్గి చూస్తున్నారా, బావ చిక్కు పడుతున్నారా?
అది అత్త
నేను ఫోటోలు తీసిన, వీడియోలు వీడియోలు తీసినావా?
ఇలా అలిగింది అనుకో.
పండు ఓమేనా?
ఓమ్మా బొట్టు పెట్టింది అత్తమ్మ, బొట్టు పెట్టిందా? చిన్న తల్లి నువ్వు బొట్టు పెడతావా? అత్తమ్మకు బొట్టు పెడతావా? పెడతావా? మంచిగా పెడితే పడితే ఇట్లా చేసుకుని ఇట్లా పెడితే మంచిగా.
చేస్తుండ్రు. ఆఫ్ చేసిన
నేనేం రాకే నీవారు కట్టవే పిల్లకి కట్టనికేనా తమ్ముని కట్టవా?
అంత తమ్ముడు కట్టదు. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఇప్పుడు చూసు.
బాగుందా?
కూర్చోటి తమ్ముని.
దాన్ని మీరు కూర్చున్నారు కడతారా ఇప్పుడు? ఇప్పుడు
కడతారు. లే అవి కూర్చుండ్రారా, నీకు రాఖీ కట్టిస్తుంది అక్కలతో స్వీట్ తినబెడతానే.
దాన్ని రండి. మేమేమున్నాం దా, ఎందుకు సిగ్గుపడుతున్నావు? రండి. ముగ్గురు అక్కలు ఒక అక్క ఒక అక్క హాస్టల్లో ఉంది.
అంటే నేను నడిపానా?
పెట్టు.
పెద్ద ఏం కాదు, ఇంకొక
ఆ పిల్ల పిల్లి కడుతుంది నాన్న.
చూడు చూడు కడుతుందిరా. ఈ రాఖీ కావాలట గణపతి.
బొమ్మ
బొమ్మల రాఖీ తీసుకొచ్చాడు. పిల్లల ఆనందం చూడండి.
అమ్మ మంచి కట్టు, గట్టి కట్టకు.
ఆగు, ఇప్పుడు ఓకే
అన్నయ్య మీ మమ్మీకి కట్టలేదు రాకి.
స్వీట్ కొంచెం పెట్టు.
ఉందా ఉందా
మమ్మీని ఇప్పుడు రాకి కట్టలేదు.
వాళ్ళ కడుతుంది కడుతుంది
అంటే కొంచెం పెట్టు. మంచిగా కట్టరా నోరు. అక్కకి కట్టరా కొంచెం. అవి అక్కకేటు, అక్కకి పెట్టరా.
మమ్మీ
దా అక్కకి పెట్టు.
పావని మమ్మీకి ఇది కట్టు.
కూసపాని.
పాను
ఇక పోగాడు కూర్చోవే తమ్ముతని.
నువ్వు కడతావా?
అమ్మా వాళ్ళ అక్కకు కూడా తినిపించి అభిగాడు.
నువ్వు నువ్వు కడతావా?
దా
దీని జుట్టు పెంచవా?
పెంచుతున్నా ఇప్పుడు జుట్టు మొత్తం ఏడుస్తున్నా.
సారా ఈరోజు
ఆ బిందు చూడండి ఎంత మంచి పెడుతుంది బొట్టు.
అట్లే పెట్టాలి, ఎట్ట కట్టాలి?
ఎట్లా కూర్చుంటారు
అంతే వాళ్ళ చిన్నపిల్ల.
కట్టురా కట్టురా.
ఓ చేయి మంచిగా కట్టరా. అది అది అట్లా ఉండాలి.
అదృష్టవంతుడు.
ఉన్న ముగ్గురు ఇట్లా ఇద్దరు కట్టిర్రా నీకు ఇవాళ. నాకు ముగ్గురు ఉండి గారు ఒకరే కట్టరి.
పండుగ ఎవరి పని వాళ్ళ పెళ్ళి
ఇంకొక అసలు గీత
ఇప్పుడు కట్టకపోయా మళ్ళీ సాయంత్రం అవుతుందేమా.
పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు అట్నే చేస్తారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు కూడా అట్నే చేస్తారు. ఏదో పని ఉంటుంది.
స్వీట్ స్వీట్ పెట్టు
స్వీట్ పెట్టు.
పెద్ద రేటు
ఇది రాకేనా?
కొంచెం కొంచెం. రాఖీలు మా అభిగారికి వస్తున్నాయి కదా.
కాల్ చేసేవాడు.
కొంచెం పెట్టు
అవుదా?
మమ్మీ అయ్యో పుడతాను.
ఇంకా పెట్టు బంగారు పెట్టు.
పెట్టు,
స్వీట్ ఇష్టం ఎక్కువ పెడితే ఏం కాదు, పెట్టి కవర్ కాదు, ఏం కాదు.
ఏం కాదు పెట్టు, అది మంచిదే. అక్కకు పెట్టరా కొంచెం. అమ్మో అక్క ఇప్పుడే దగ్గుతుంది రో, కొంచెం పెట్టరా. Wow very good. ఇక తినండి. ఇక అమ్మ కట్టమ్మా కొంచెం పువ్వు కట్టు, అమ్మ కట్టు.
నేను కడతాను.
కట్టండి. మొత్తం అయితే రాఖీలు అందరం కట్టుకోం. మా పండుగని కట్టలేక మళ్ళీ అందరు కట్టి
అలా అతనే కట్టాలి, ఇంకా అలా అతనే కట్టేది.
పాప ఇట్లా ఈడ పెడుతున్నావు
అంటే సైడ్ కడుతుందా?
ఆల్రెడీ అన్నీ కట్టి అన్నీ పెట్టి
అయిపోయింది, అందరు రాఖీలు కట్టుకునే పండుగ అయితే అయిపోయింది. మా చిన్న తల్లి చూడండి ఎట్లా చూస్తుంది.
అన్న కవర్లో ఒకటి
చిట్టి తల్లి ఏం చూస్తున్నావురా, ఏం చూస్తున్నావురా చిన్నారి?
ఏంది రాకి?
అది వీకెండ్ పీకేసుకుంటుంది.
ఇంకా ఉన్నాయి కదా కట్టుకో.
నేను కూడా తెచ్చిన అయితే నేను ఐదు
పూలు ఉన్నాయి తెచ్చింది ఉన్నాయి, ఇంకా నాలుగు ఐదు తెచ్చినావు కానీ.
అట్లా
ఈ మనవరాల మీద ప్రేమ చూడమ్మా. నా అమ్మమ్మకి ఎట్లా ఉంది, ఫస్ట్ ఫస్ట్ ఒకటి కట్టకూడదట, రెండు కట్టాలట.
మళ్ళీ అది పుట్టినాక ఒకటి కడతారా? ఇప్పుడే ఫస్ట్ రాకిపోదాం.
ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అయిపోయిందమ్మా.
ఏం లేదు, ఇప్పుడే
కొంచెం
ఒకటి అయిపోయి చిన్న పాప ఉన్నప్పుడు
చిన్న రెండు నెలలు మూడు నెలలు లేదా
నాలుగు నెలలు.
ఐదు సంవత్సరాలు
అప్పుడు అమ్మ నువ్వు అనేది నువ్వు అనేది రెండు నెలలు అన్నా, రెండేళ్ళు అంటే
ఐదు సంవత్సరం.
అవ చూడు.
అదిరా అది బెటర్ పని.
చిన్న ఏం కాదు తిన.
అందరు కూర్చొని ఫోటో తీసుకుంటా
మళ్ళా తీయకపోతే ఎట్లా?
రాఖీ ఏడు దొరికినాయి.
తిన అమ్ అమ్
తినమ్మా తినరా. తిను.
ఈ బొమ్మలు
<laughs>
డోరేమాన్.
ఉండాలి ఇక పిల్లల ఆనందం ఇంకా అంతే. ఇక రాఖీలు బాగున్నాయి.
ఇవే వరకు
ఆయనకి యోగ్యానికి కడతారు.
యోగానికి
ఫ్రెండ్స్, ఫైనల్గా రాఖీలు కట్టుకోవడం అయిపోయింది. అందరం కట్టుకున్నాము. అందరికి ఒకసారి వీడియో చేస్తున్నా.
చేతులు చూపియాలి.
అందరి చేతులు చూపిస్తారా? ఇక నాకైతే మా చెల్లెలు పెద్ద రాఖీ కట్టేసింది. ఇంకా కానీ ఇంకా తిందామా? ఇంకా
నేను ఇట్లా దిగాలి ఫోటో.
ఇట్లా ఇట్లా అయిందన్నమాట ఇంకా.
ఇట్లే తిందామా? లేవాడు ఇంకా తిందాం వాడి. మొత్తమే అయితే రాఖీలు కట్టేసుకున్నాక తిందామని చెప్పేసి తినలేదు.
కానీ కొంచెం కొంచెం తెచ్చేస్తే నేను కొంచెం కొంచెం చదువుతాను.
తిందాం పదండి.
దింపిరా పో.
నన్ను రీజన్.